మనం చేసే శ్రాద్ధ కర్మలు నిజంగా పెద్దవారికి చేరతాయా? ఈ విషయం గురించి mahaswami వారు వారి ఉపన్యాసంలో ఎంతో అద్భుతంగా వారి వివరణ ఇచ్చారండి. ఒకసారి వారు ఉపన్యాసం చేస్తూ, ప్రతి మానవుడు వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే. ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున పితృయజ్ఞం ద్వారా వారిని తృప్తిపరచాలి. అదేవిధంగా వాటితో పాటు మన తోటి మనుష్యులకు సహాయపడాలి. కనీసం ఆకలితో ఉన్న వాళ్ళకి కనీసం ఆహారమైనా అందించగలగాలి. ఇది కనీస ధర్మంగా ఉన్నటువంటి మనుష్య యజ్ఞం. అదేవిధంగా వేదములు నేర్చుకొని ఆమ్నాయం చేయటం, బోధించటం దేవయజ్ఞం. ఇది అందరూ చేయలేరు కనుక అందరి తరపున దేవయజ్ఞం చేయటం అది కొందరి పని. అందరూ చేయవలసింది ఒకటి ఉంది, అదే భూతయజ్ఞం. అన్ని ప్రాణులయందు ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, ఆ మూగజీవులపై ప్రేమ కలిగి ఉండాలి, వారి వాటికి ఆహారం అందించాలి. అది కనీస ధర్మంగా ఉండవలసినటువంటి భూతయజ్ఞం. ఏదో రకంగా అది అందరూ చేయవలసిందే అని అంటారు mahaswami వారు. వేదము మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తుంది. అంటే మన తల్లిదండ్రులు దైవ సమానులు, అందుకే వారిని ఎప్పుడూ కూడా దూషించరాదు. ఒకవేళ వారు చెడ్డవారైనప్పటికీ కూడా పిల్లలుగా ఉన్న మీరు పెద్దవారిని దూషించరాదు. ఎందుకంటే వారు ఎలాంటి వారైనా సరే మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కనుక. వారు ఈ లోకమును వదిలి వెళ్ళిన తర్వాత తప్పకుండా వారికి వైదికముగా జరగవలసినటువంటి శ్రాద్ధ కర్మములు తప్పకుండా చేయాలి. శ్రాద్ధ కర్మలను విమర్శించేవారు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని వారు మంచిగా చెప్పడం జరుగుతుంది కదా. ఇక విషయానికి వస్తే, ఈ చేసే వైదికంలో ఉన్నటువంటి శ్రాద్ధ కర్మలు నిజంగా ఆ పితృదేవతలకు అందుతాయా? దీనిలో ఎంతవరకు వాస్తవం ఉంది? అది ఏ విధంగా జరుగుతుంది అనే విషయాన్ని mahaswami వారు చెప్తూ, మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినటం లేదు కదా. ఒకవేళ పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అవుతుంది కదా అని కొందరు వాదన చేస్తూ ఉంటారు. దానికి నేను ఒక చిన్న కథ చెప్తాను అంటూ mahaswami వారు ఇలా చెప్పారు. ఏమీ తెలియని అడవుల్లో జీవనం సాగిస్తూ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి తన కొడుకును పట్నంలో చదువుకు పంపించాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లవాడు కాలేజీ ఫీజు కట్టాలని చెప్పి తండ్రిని డబ్బు పంపించమని కోరాడు. అప్పుడు ఆ అడవిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి మరొక వ్యక్తి సహాయంతో బ్యాంకుకి రావటం జరుగుతుంది. అప్పుడు అతను తెచ్చి ఆ బ్యాంకు అధికారికి ఆ డబ్బులు ఇచ్చాడు. కొద్దిసేపటి తర్వాత ఆ బ్యాంకు అధికారి, మీ అబ్బాయికి డబ్బు ముట్టిందండి, మీరు వెళ్ళవచ్చు అని చెప్పాడు వచ్చి. ఈ తండ్రికి అర్థం కాలేదు. అతను ఏమనుకుంటున్నాడంటే, నేను ఇచ్చిన డబ్బు ఆ అధికారి యొక్క సొరుగులోనే ఉంది, అతనేమో ఎక్కడో ఉన్నటువంటి మా అబ్బాయికి డబ్బులు పంపించా అంటున్నాడు, అలాగే కూర్చొని ఉన్నాడు. అప్పుడు అతను పక్కన వచ్చినటువంటి వ్యక్తి, అబ్బాయికి డబ్బు ముట్టిందని చెప్పాడు, మనం ఇంకా వెళ్ళిపోదామని చెప్పి అన్నా కూడా అతను మనసు స్థిమితంగా లేదు. అప్పుడు అతను, ఇది ఎలా జరుగుతుంది, నేను ఇచ్చిన డబ్బు అక్కడే ఉంది కదా, మరి అబ్బాయికి డబ్బు చేరిందని అంటావేంటి అని చెప్పి కొద్దిసేపు సంశయంతో ఉండటం జరిగింది. అప్పుడు ఈ బ్యాంకులో జరిగేటటువంటి లావాదేవీల అన్నిటికీ గురించి అతనికి వివరంగా చెప్పి, డబ్బులు ఇక్కడే కనిపిస్తున్నప్పటికీ అక్కడ బాబు ఉండే దగ్గర ఉన్నటువంటి బ్యాంకు నుండి డబ్బును తీసుకునే అవకాశం ఉంది, ఆ విధంగా బాబు డబ్బులు తీసుకున్నాడు అని చెప్పాడు. కాబట్టి బాబు సమస్య తీరింది, మనం ఇంటి ఇంకా ఇంటికి వెళ్ళవచ్చు అని చెప్పి అతను చెప్పడం జరిగింది. అప్పుడు అతను ఆశ్చర్యంగా ఉందనుకుంటా అతను ఇంటికి వెళ్ళటం జరిగింది. చూసారా, ఇప్పుడు మీకున్నటువంటి సందేహం ఆ పెద్ద మనిషికి ఏదైతే సందేహం ఉందో అదే సందేహం, రెండూ ఒకటే. అంటే మనం పెట్టినటువంటి పండ్లు, పరహారం, pindam అవన్నీ కూడా ఇక్కడే ఉంటున్నాయి కదా, అవి వాళ్ళు ఎలా అందుకున్నారు అని చెప్పి మీ ఆలోచన ఉందో, అక్కడ ఎలాగైతే డబ్బు అందిందో ఇక్కడ కూడా ఆ విధంగానే వాళ్ళకి అందుతూ ఉంటుంది. ఆ విధంగానే పితృదేవతలకు pindapradhanam చేయటం కూడా అటువంటిదే. శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్లు దేవతలు చేస్తారు. వారు పునర్జన్మ అంటే మనిషిగానే రావాల్సిన లేదు కదా, వారు ఒక ఆవుగా రావచ్చు, వారు జీవిగా రావచ్చు. వారు ఒక ఆవుగా వచ్చినట్లయితే పెట్టిన శ్రాద్ధం యొక్క ఫలితం ఆ ఆవుకి గడ్డి రూపంలో, దాన రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అవి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు, అది వారికి చేరుతుంది అంతే. వారు ఏ రూపంలో ఉన్నా, వారు ఏ జీవిగా పుట్టినప్పటికీ కూడా మనం చేసేటువంటి ఈ శ్రాద్ధ కర్మలు వారికి మంచిని చేకూరుస్తాయి. అంటే మనం చేసేటటువంటి ఈ క్రతువు వారికి ఆహారాన్ని ఇస్తుంది. కనుక వారికి ఆహారం ఇచ్చి మనం పుణ్యం కట్టుకున్నాం కనుక దానిలో నుంచి ఆ పరమాత్మ మనకు ఇప్పుడున్నటువంటి ఈ భౌతిక శరీరానికి, భౌతిక జీవితానికి మంచి జరిగే విధంగా ఆశీస్సులు అందిస్తాడు. మన పితృదేవతలు ఏ రూపంలో పుట్టినప్పటికీ, ఏ జీవిగా ఉన్నప్పటికీ, మనిషి రూపం కావచ్చు, ఏ జీవి రూపంలో ఉన్నప్పటికీ కూడా మనం చేసే ఈ కర్మ వలన వారికి దక్కే ఆ ఆహారం వారికి కడుపు నింపి ఈ కర్మ వారికి ఆహారాన్ని ఇస్తుంది. కనుక వారి ఆకలి తీర్చినందుకు గాను ఈ భౌతిక జీవితంలో ఉన్నటువంటి మనకు ఆ పరమాత్మ మంచి చేస్తాడు.